తాను చదువుకున్న స్కూల్లో ఉపాధ్యాయుడిగా మారి పిల్లలకు పాఠాలు బోధించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. నాదెండ్ల మండలం సాతులూరు నరసరావుపేట ఎమ్మెల్యే అరవిందబాబు సొంత గ్రామంలో 11 నవంబర్ 2025 మంగళవారం జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా మంగళవారం నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు తన చిన్ననాటి చదువు నేర్చుకున్న శ్రీ గుంటూరు వెంకటప్పయ్య పంచాయతీ సమితి హిందూ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. స్కూల్కు సరస్వతీదేవి విగ్రహాన్ని బహుకరించి హెడ్ మాస్టర్ను సన్మానించిన ఎమ్మెల్యే ఆ తరువాత ఉపాధ్యాయుడిగా మారి విద్యార్థులకు సరదాగా పాఠాలు బోధించారు. ఈ సంఘటన గ్రామవాసుల్లో ఆనందాన్ని, విద్య పట్ల ఆసక్తిని రేకెత్తించింది. జాతీయ విద్యా దినోత్సవం నవంబర్ 11 పురోగమించే సమయంలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు తన బాల్యంలో చదువుకున్న స్కూల్ సందర్శించడం ఒక ప్రత్యేక ఆకర్షణగా మారింది. నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలో ఉన్న శ్రీ గుంటూరు వెంకటప్పయ్య పంచాయతీ సమితి హిందూ ప్రాథమిక పాఠశాలకు చేరుకున్న ఎమ్మెల్యే మొదట స్కూలు ప్రాంగణంలో జాతీయ విద్యా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యా దేవతగా పూజించబడే సరస్వతీదేవి విగ్రహాన్ని స్కూలుకు దానం చేశారు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో పాటు స్కూల్ హెడ్ మాస్టర్ను గౌరవపూర్వకంగా సన్మానించారు. ఈ సందర్శనకు ప్రధాన హైలైట్ అయినది ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు తనను ఉపాధ్యాయుడిగా మార్చుకోవడం, తన చిన్ననాటి స్కూల్లోనే పిల్లల మధ్య కూర్చుని డిజిటల్ స్క్రీన్ బోర్డును ఉపయోగించుకుని విద్యార్థులకు సరదాగా పాఠాలు బోధించారు. ఆధునిక సాంకేతికతతో కూడిన ఈ బోర్డు ద్వారా ఆకర్షణీయమైన విజువల్స్, ఇంటరాక్టివ్ కంటెంట్తో పాఠాలు చెప్పడం విద్యార్థుల్లో ఉత్సాహాన్ని రేకెత్తించింది. విద్య అనేది కేవలం పుస్తకాల్లో మాత్రమే కాదు, సరదాగా ఆసక్తికరంగా ఉండాలి. నేను చిన్నప్పుడు ఇక్కడే చదివాను, ఇప్పుడు మీతో కలిసి నేర్చుకుంటున్నాను అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, స్థానిక పంచాయతీ అధ్యక్షులు, గ్రామ సభ్యులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే సందర్శనతో స్కూల్లో డిజిటల్ విద్యా సాంకేతికతలపై మరింత దృష్టి పెరిగిందని హెడ్ మాస్టర్ తెలిపారు. ఇలాంటి ఆదర్శప్రాయ ప్రవర్తన గ్రామ పిల్లల్లో చదువు పట్ల ఆకర్షణను పెంచుతుంది అని వారు అన్నారు.